నేను ఎడతా, ఇక్కడ కూర్చొని ఎడతా, ముందే చెప్తున్నా, ఈయనే కూర్చొని ఎడతా.
వరుణు, నీకు అమ్మ ఇష్టమా నాన్న ఇష్టమా?
అమ్మ.
చూపెట్టు. దిష్టి తగిలి చచ్చిపోయిన ఉంటే కింద కామెంట్ సెక్షన్లో చెప్పారు బా.
ఒకవేళ నేను పోతే అందరు గుర్తిస్తారు, జిట్టి తగిలి పోతారు కూడా నన్ను.
Friends, welcome to my channel Village Raja Vlogs. ఈరోజు వీడియో ఏంటంటే కనుక నేను ఒక చిన్న క్లిప్ యాడ్ చేస్తాను చూడండి, ఒక్క పది సెకండ్లు. చూశారు కదా, ఆ హార్ట్ బీట్ ఎవరిదో కాదో ఆ పర్సన్ ఎవరో మీకు అందరికి బాగానే తెలుసు. లడ్డు రెడ్డి అండి. సో చాలామంది మెసేజ్ చేస్తున్నారు, లడ్డు ఎక్కడుంది, లడ్డుకి ఏమైంది అండ్ కొంతమంది అంటున్నారు ఈ పాపే లడ్డు కదా అంటున్నారు. కానీ లడ్డు కాదండి, ప్రజెంట్ లడ్డు పొజిషన్ ఏం చాలా దారుణంగా ఉంది. అంటే ఒక గుడ్ న్యూస్ అయితే నేను మీతో హ్యాపీగా షేర్ చేసుకునే వాళ్ళం. తన ఫ్యామిలీలో ఒక చాలా పెద్ద బ్యాడ్ ఇన్సిడెంట్ జరిగింది. తర్వాత ఏంటంటే కనుక తను కొన్ని రోజులు ఫుడ్ తినట్లేదు సరిగా. తర్వాత తన బీపీ డౌన్ అయింది. అది ఎంతలా డౌన్ అయ్యిందంటే కనుక తన్ని ఆల్మోస్ట్ ఒక వెంటిలేటర్ మీద పెట్టే సిచ్యువేషన్ వరకు కూడా వెళ్ళింది. ఐసీయూలో దాదాపుగా అంటే ఒక ఐదు ఆరు రోజులు ఉంచారు. అంటే ఇది ఇట్లాంటివన్నీ ఏం షేర్ చేసుకోమంటారు నన్ను? గత ఇరవై ఇరవై ఐదు రోజుల నుంచి లడ్డు రెడ్డి ఛానల్లో వీడియో పెట్టట్లేదు. ఎందుకంటే లడ్డు పొజిషన్ ఏం బాగాలేదు, తనకు ప్రపంచంలోనే అతిపెద్ద సమస్య ఒకటి వచ్చింది. సో అది నేను చెప్పకూడదు కదా. ఇప్పుడు తన హాస్పిటల్ ఆ పొజిషన్లో ఉంది. అండ్ ఇప్పుడు ఈ వీడియో తీసడానికి కూడా రీజన్ ఏంటంటే గుడ్ న్యూస్ అండి, మనమేం బాధపడక్కర్లేదు. తను ఇప్పుడు నార్మల్ అయ్యింది, ఆల్మోస్ట్ చాలా బాగానే ఉంది. And with in short time oh two three డేస్లో తన ఇంటికి కూడా రావచ్చు. సో ఇంకా ఎలాగో సంతోషమే కదా, తను వస్తుంది కాబట్టి మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. సో అనే ఉద్దేశంతో ఈరోజు అయితే దీన్ని మేము రివీల్ చేస్తున్నాము. అందరూ హ్యాపీగా ఉన్నారు, అందరూ హ్యాపీగా ఉన్నారు. నువ్వే నువ్వు హ్యాపీగా ఉన్నావా?
కొంచెం బాధ ఉంది, కొంచెం హ్యాపీ ఉంది.
దేనికి?
అక్కకు అలా అయిందని బాధ, అక్క మళ్ళీ రిటర్న్ వస్తుందని హ్యాపీ.
సో మిస్ అయ్యావా?
చాలా మిస్ అయ్యా. అంటే అక్క ఉన్నప్పుడు మేము ముగ్గురం చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. అసలు చాలా మంచిగా ఉండిద్ది, చాలా బాగా మాట్లాడిద్ది. కాబట్టి ఇప్పుడు చాలా మిస్ అయిపోతున్నా, ఇప్పుడు వస్తుందని చాలా హ్యాపీగా ఉంది.
ఫస్ట్ ఏంటంటే లడ్డు నాకు కాల్ చేసి, రాజు నాకు హార్ట్ పెయిన్గా ఉంది, హాస్పిటల్ తీసుకెళ్తున్నారంటే, నీకు హార్ట్ పెయిన్ ఉండడం ఏంటంటే నాకు ఫస్ట్ నవ్వు వచ్చింది. సరే వెళ్ళు వెళ్ళు అని చెప్పాను. అంటే ఫస్ట్ సరదాగా అనిపించింది, ఫన్నీగా, హార్ట్ నొప్పి రావడం ఏంటి లడ్డు అని. కానీ తర్వాత ఎప్పుడైతే తను నంద్యాలలో హాస్పిటల్కి వెళ్తే కనుక జాయిన్ చేసుకోమని చెప్పారు. అరే ఏంది అంటే ఆ మాట వినగానే భయం వేసిందండి. అంటే అంతసేపు కాస్త సరదాగా ఉన్నది, ఎప్పుడైతే మేము నంద్యాలలో జాయిన్ చేసుకోం కర్నూలుకి తీసుకెళ్ళండి అన్నారు అని తనకి స్ట్రోక్ రాకుండా ట్యాబ్లెట్ పెట్టామని చెప్పారు. ఆ మాట వినగానే అయితే కనుక చాలా భయం వేసింది. అంటే అప్పటిదాకా సరదాగా ఉన్నది వెంటనే సీరియస్ అనిపించింది. సో లక్కీ అండి, ఎంతోమందికి ఎన్నో మంచి చేసింది పాపం, ఎంతో మంచి అమ్మాయి. సో దేవుడి దయ వల్ల ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది. పంచాయతీలు అంతే ఎంత ఇంట్రెస్టో దీనికి. ఏం చేస్తున్నావు ఓయ్?
కాదాడ దుమ్ము దుమ్ము కొట్టుకుంటున్నారు వాళ్ళు.
ఎవరు?
ఆ అమ్మా ఘోరంగా కొట్టుకున్నారు తెలుసా.
ఎవరు అడవట్లే, ఎవరు అడవట్లేదే.
ఆహా, మనం వీడియో తీస్తున్నామని ఆగిపోయారు, వచ్చి లోపల కొట్టుకున్నారు తుక్కు తుక్కు.
మరి నువ్వు ఇక్కడ వీడియో తీస్తున్నావు బొక్క వాళ్ళకి తెలిసింది ఆడ.
కాదు, ఘోరంగా కొట్టుకున్నారు తెలుసా, ఇవ్వరి దాకా రక్తాలు కారిపోయేటట్టు కొట్టుకున్నారు వాళ్ళు. లోపలికి వెళ్ళిపోయారు.
చాలామంది ఉన్నారా?
ఫుల్లు బగ్గమంది.
సర్లేదా పోదంట్రా.
మొత్తం అంత ఎటెటో అవుతుంది.
దిష్టి తగిలిందా? ఆహా. అది యాప మండలు తీసుకుని రాపో, చెట్టు కొడితే పోతుంది.
ఎందుకు? అబ్బా వద్దు.
ఇంకా దిష్టి ఎట్టు తగ్గుతుంది అనుకున్నావు నువ్వు?
మరి ఎట్లా తగ్గుతుంది?
పోయి వేప మండలు తీసుకొచ్చి కొట్టి తగ్గిస్తా, లేదంటే హాస్పిటల్ హాస్పిటల్ తీసుకొని పోదాం.
అబ్బా వద్దు, మళ్ళీ దెబ్బ తాకుతాయి. అబ్బొద్దు ప్లీజ్,
మరి ఏంది నీకెంది, ఎవరు చెప్పాడు నీకు దిష్టి తగిలిందని?
నాకు ఎటెటో అవుతుంది.
ఎట్టయింది, ఏమైంది?
అంటే కళ్ళు తిరుగుతున్నాయి, అంత వామిటింగ్ వచ్చినట్టుంది.
పోతా, నాకు పని ఉంది, సరేనా?
చూసావా, నాకంటే నీకు పనే ఇంపార్టెంట్ అయింది. నాకు జిట్టు తాకి అంత కళ్ళు తిరుగుతున్నాయి, అంత పానం అంత ఎటెటో అవుతుంది, పట్టించుకోవు.
నేను ప్రస్తుతానికి వద్దులే, కాసేపు ఆగి పట్టించుకుంటా. సాయంత్రం వరకు బతికి ఉంటుంది. ఏ సాయంత్రం వరకు పోవు, సాయంత్రం లోపల పోవు.
పోతే
దిష్టి తగిలి సాయంత్రం లోపల చచ్చిపోయిన, దిష్టి తగిలి సాయంత్రం లోపల చచ్చిపోయిన వాళ్ళు ఎవరిని చూడలే నేను ఇంతవరకు చిన్నప్పటి నుంచి.
అంతే. అబ్బా ప్లీజ్, నాకు ఎటెటో అవుతుంది, పోదాం పరా, పోదాం పన్నాడు.
లేదులే, లేదు
టాబ్లెట్ తెచ్చుకుందాం.
లేదు. అవు ఏంది దిష్టి తగిలితే ట్యాబ్లెట్ ఇస్తారా? దిష్టికి ట్యాబ్లెట్ కాదు, అరవై నిజంగా పోయి వేపమండలు తీసుకుని రా.
అంతే. సూదే అద్దు, బర్రెని కొట్టినట్టు కొడుతున్నావు, నాకు తెలుసు దొరికిందని.
లేదులే,
పన పోదాం పన.
నిజం బాడీ కూడా బాగా కూల్ అయింది బా.
చూడు జిట్టి తాకింది.
జిట్టి తాకిందా లేకపోతే లడ్డాక్కలక్క నీకు కూడా ఏమైనా పల్స్ డౌన్ అయింది?
లేదు, జిట్టే తాకింది,
ఏ కొంచెం జాగ్రత్త ఉంటుంది బా, టైంకి తినండి.
జిట్టు తాకుతుంది.
తాకిందా?
మొత్తం డల్ అయిపోతే నవ్వుతుండు. తీసుకోమంటే హాస్పిటల్కి.
అది నీకు చెప్పినా, నిన్న మీరు చెప్పారు కదా ఇంట్లో మహాలక్ష్మి లాగా నవ్వుతూ ఉంటుంది, ఇలా మహాలక్ష్మి లాగా కాదు పిచ్చిదాళ్ళ నవ్వుతుంటుంది.
నేను పిచ్చిదాన్ని.
అంటే తిక్కదాళ్ళకనే నవ్వుతుంది, అంటే పిచ్చోళ్ళలానే నవ్వుతూ ఉంటావు ట్వంటీ ఫోర్ అవర్స్. అంటే హెల్త్ బాగున్నా నవ్వుతాయి. నీకు చెప్పినా నాకు పానం బాగాలేదు, నాకు పానం బాగాలేదు అంటే డ్యాన్స్
పోతే నీకు జోక్ లాగుంది కదా, అదే ఈయనకి రాని కాదు, ఈయనకి రాని ఇట్లా పడిపోతాడు, కొంచెం కూడా ఆగడు ఇట్లా.
కాదు డ్యాన్స్ చేస్తారు ఎవరు?
అబ్బా పానాడు పోదాం హాస్పిటల్కి. నేను ఇంతగా ఆగి ఇంత ఇంట్లో మంచిగా ఉంటే నవ్వుతుండు.
లేదు లేదు లేదు, ఆల్రెడీ నేను ట్రేడ్ తీసుకున్నా, మూడు వేలు లాభం కూడా వచ్చింది.
తాను నన్ను పట్టించుకుంటలేవు, నేను ఎడతా, ఇక్కడ కూర్చొని ఎడతా, ముందే చెప్తున్నా, ఈయనే కూర్చొని ఎడతా.
వెళ్దామండి.
అప్పటి వరకు నేను పోతే
దిష్టి తగిలి ఎవరు పోలేదు ఇప్పటిదాకా చరిత్రలో.
పోతానేమో నేను పోయి,
ఎవరైనా మీరు ఎవరైనా దిష్టి తగిలి చచ్చిపోయిన ఉంటే కింద కామెంట్ సెక్షన్లో చెప్పారు బా.
ఒకవేళ నేను పోతే అందరు గుర్తిస్తారు, జిట్టి తగిలి పోతారు కూడా నన్ను.
నువ్వు ఇప్పుడు పోయేటట్టు ఏం కనపడట్లేదు నిజంగా. ఏం బాడీ ఇదే బాడీ నిజంగా ఏంది ఇంత కూల్ అయింది?
చూడు చల్లగా అయ్యా నేను, కూల్ అయింది. ఇగో ముక్కు కూడా కూల్ అయింది. ఇగో చికెన్ షాప్ కాడికి పోయినా, పోయి చికెన్ కొట్టమన్నా. అన్నుండి ఏమన్నాడు తెలుసా, చికెన్లో దండి కొవ్వు బగ్గ కొవ్వు పట్టింది అని అంటే, పర్వాలేదులే మా ఇంటికాడ బాగా కొవ్వు పట్టినోడు ఉన్నాడులే సరిపోద్ది అని అని చెప్పా.
మొహం పగలగొడతా.
ఎందుకు వాళ్ళకి కొడతావు నువ్వు?
ఆ గుడ్డ ఎవరు పగలగొట్టింది?
నేను కాదు, నేను కాదు.
నువ్వు కాదా? ఇంకెవరున్నారు ఈడ?
అది పగిలిపోయి వచ్చింది, ఆ గుడ్డచ్చు అంటుకుంది.
ఇదేం ఘోరం రా. అంటే నువ్వు కాకుండా ఏంది?
ఆహా, తీసుకొచ్చేటప్పుడు అందులో ఒక కోడిగుడ్డు పగిలిపోయింది, అది అంటుకున్నట్టుంది.
పది పది నిమిషాల నుంచి అది తిప్పి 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 దాన్ని పగలగొట్టి.
నేనేం తిప్పాలే, అది పగిలిపోలేదు, బాగానే ఉంది చూడు కాలంటే.
ఒరే ఆల్రెడీ మనకు అమ్మాయి ఉంది, నువ్వు మళ్ళీ అబద్ధాలు ఆడాల్సిన అవసరం లేదు ఇంకొక అమ్మాయి కోసం.
ఏంది కాదు,
ఒకే ఒక వంట బాగా చేస్తుందండి, కొత్తిమీర పచ్చడి. మిగతా అన్నీ సప్పిడి పప్పు అన్నాలే, దాంట్లో కొంచెం ఉప్పు వేసుకొని తినాలా. కారం ఎక్కువ తిన్నారు కదా మీరు.
కొద్దిగా అంటే ఏమంటారు, చికెన్లో మటన్లో అయితే కొద్దిగా ఎక్కువ తింటాం, మిగతా వాటిలో
కామాంధులు కారం తక్కువ తింటారంట తెలుసా?
ఇప్పుడు ఎవరు తింటున్నారని
కారం తక్కువ తింటారంట అన్న.
కామందులు ఎవరు మరి ఈడ చెప్పు. కారం తక్కువ తినేటిది నేనే, ఇప్పుడు నువ్వు నన్నేగా అంది.
కారం తక్కువ తిన్ నిన్ను కాదు, బేసిక్గా కారం తక్కువ తినేటోళ్ళు కామాంధులు ఎక్కువ.
నువ్వు భలే ఉన్నావు అసలు తెలుసా, అంత మంచి ఫిగర్ కాదన్నావు కదా, మరి నిన్ను ఎట్లా నేను అందగాడు అంటే అనుకుంటున్నావు చెప్పు. నువ్వు కూడా సప్ప ఫిగరే
అంటే నువ్వే కదా అన్న ఇందాకలా నిన్ను పట్టేసుకుంటా. ఇది బాబాడవు, సీరియస్లీ బాబాడవు.
కాదు.
ఇది ఇంకొకసారి
సరే, నిన్ను పట్టేసుకుంటా జంట కట్టేసుకుంటా నువ్వు నా సొంతమంట బాబు. నిన్ను కాదులే, ఫీల్ కాకు.
ఎవరిని అంటున్నావురా?
మరి కాదు, సప్ప ఫిగర్ అన్నాడు కాబట్టి నువ్వు కూడా అంతే అంతే. నీ నువ్వు ఇందాక నన్ను సప్ప ఫిగర్ అన్నావు కదా, మరి నిన్నెందుకు నేను పొగడాలి?
కోపం
నువ్వు కూడా సప్ప ఫిగర్వే.
ఇప్పుడు నీ బాధ ఏం సప్ప ఫిగర్ అని నేను అంతే కదా.
ఆవు
ఆ బాటిల్ డబ్బా ఇటు అందుకురా, కొంచెం ఉప్పు వేస్తా,
ఎందుకు? ఏయ్ నువ్వు సప్ప ఫిగర్ అన్నా నేను.
ఓకేనా? లేదు ఇప్పుడు ఇప్పుడు సరిపోయినావు. అవు సప్ప ఫిగర్ ఇప్పుడు బాగా సాల్ట్ వేసినా
అగో నువ్వు కూడా సప్ప ఫిగర్ అయితే నేను కూడా ఎత్తా.
దా ఇంకా ఇంట్లో పోయి పెట్టుకో, ఉడకదు ఊరికే బయట గాలికి.
ఏ అది పెట్టుకున్నా ఉడికిద్దిలే కొద్దిగా సేపు అంతే
ఈడ ఇది ఏంటంటే గాలి రాకుండా దీన్ని ఇటు పెట్టిందంట.
పెట్టిన.
యాక్చువల్గా వరస్ట్గా ఉందిరా, మొత్తం క్లీన్ చేసుకొని మంచిగా గ్రీనరీ సెట్ చేసుకున్నాం మనం, సరేనా?
సరే, గ్రీనరీ అంటే గుర్తుకొచ్చింది నీకు. పిచ్చి చెట్లు మంచి చెట్లు అన్నీ గ్రీన్గా కనిపిస్తే చాలు ఉంచుకుంటాడు, అన్నిటినీ ఉంచుకుంటాడు.
గ్రీన్గా కనిపిస్తుంది అదే కదా గ్రీనరీ అంటే.
అందుకని పిచ్చి చెట్లు మంచి చెట్లు అన్నిటినీ పెట్టుకుంటారా? అట్లుంటే పాములు కూడా వస్తాయి.
మనం ఒక మగ పాములు ఆడపాములు పెంచుకున్నామంటే
ఎందుకు దాంతో ఏమైనా బిజినెస్ చేద్దాం అనుకుంటున్నావా నువ్వు ఇన్ కేస్ ఫ్యూచర్లో?
నేనేం నేనేం పాముల బిజినెస్ చేద్దాం అనుకోవట్లేదులే. అంటే మనకు చెప్తాయి వచ్చినట్టు, రేపు మా వాళ్ళే రైలు ఇల్లు ఏమనొద్దని.
ఎవరిని? వేరే కొత్త పాములు వస్తాయినా?
కొత్త పాములు వస్తాయి అరుతాయి కదా, కుక్క వచ్చినప్పుడు కొత్త కుక్క వచ్చి అరుతలే, ఇంకా అది ఎట్లా ఒకటి అరుద్దు దాని దాన్ని.
అబ్బా, పాము ఎట్లా రిద్ది అంటే నీ అయ్యో ఇట్లాంటి పాములు జంతువులు అన్నీ ఈయనకే అర్థమైతే మనకు అర్థం కావులే.
సర్లే
పచ్చ చెట్లు కూడా ఇట్లా పీకేటప్పుడు బాధపడుతుంటే ఈయనను చూసి అంటే అనమాట, తీయకు తీయకు అని చెప్తా ఈయనకే అన్నీ కదా.
సైలెంట్గా ఉండు, ఎక్కువ మాట్లాడంటే మళ్ళీ ఏమనుకుంటారు, తప్పు అనుకుంటారు వాళ్ళు. ఏంది పిల్ల ఉత్త వాగుడికాయలా ఉంది అంటారు. నువ్వు వినయంగా ఒంగొని పద్ధతి నటించు.
నువ్వేగా చెప్ప నటించాలా? సరే, మహానటి అవార్డు ఏమైనా ఇస్తావా నాకు నటించినందుకు? యోగా ఎందుకు?
నువ్వు ఇట్లాగే చేసావనుకో ఒక్క కంట కారం పొడి వస్తా
రెండో గంటల
అంటే అప్పుడు ఒక్క కంట్లోంచి నీళ్ళు వస్తాయి నీకు.
అంటే నేను మహానటినని. ఓహో సరే, నటి కాదు నటి.
మహానతి నతి కాదా? అస్సలు కాదండి. పారపళ్ళు వేసుకుని వాగుతూనే ఉంటుంది. ఎందుకురా పొద్దుస్తమానానికి పళ్ళు చూపిస్తావు, అయ్యా అందంగా ఉన్నాయనుకుంటావా?
మరి నీ పళ్ళు కూడా చూపిస్తున్నావు, నీ పళ్ళు కూడా అందంగా ఉన్నాయా?
నా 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 అందంగా ఉంటాయి లేరా కొంచెం.
అందుకే కదా తెల్ల ఉన్నాయి.
సర్లే, ఆంటీ మాటలు పట్టించుకోకండి.
అంకుల్ మాటలు అస్సలు పట్టించు, అంకుల్ కాదు తాతయ్య మాటలు అస్సలు పట్టించుకోకూరి.
మీ తాత మాటలు వాళ్ళని పట్టించుకుంటారు,
ముత్తాతకే తాతవి నువ్వు.
మూతి పగల కొడతా.
మరి నన్ను ఇట్లా అన్నావు ఆంటీ అని.
ఏ శారీలు నిత్యంగా ఆంటీలానే ఉండవు నువ్వు, నీకు నీకు అర్థం కాలే. వాళ్ళందరూ అదే చెప్తారు రేపు కామెంట్లో. నీ ఫేస్ లడ్డక్కలక్క నీకు కూడా బొమ్మ తలకాయ పెడతా రేపు నుంచి. నీడన్న వండి చేసుకున్నా పొద్దు ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ చేయి వంటలు, సరేనా?
సరే,
చీకట్లో నాలుగు కలారం పెట్టు.
అంటే నువ్వేమన్నా ఫోర్కి బిర్యానీ దొరికే ప్లేస్ ఉన్నట్టు ఇప్పుడు నువ్వు ఫోర్కి చికెన్ అలాంటి కర్రీస్ ఏమన్నా పాయింట్ పెట్టుకుంటున్నావా?
ఎన్టీఆర్ పెళ్ళాము రాత్రి మూడున్నరకు భోజనం వండేదంట, నువ్వు నాలుగున్నరకు నిద్ర లేకుండా ఉండవు.
ఆహా,
ఎన్నింటి రోజు ఎన్నింటికి నిద్ర లేస్తావు నిజం చెప్పరా?
అట్లాంటి అలవాట్లు వద్దు, అట్లాంటివి చెప్పదు, సీక్రెట్ అవి.
బా చాలు ఫ్రెండ్స్, చాలండి, చాలా ఓవర్ అయింది, సరేనా?
బాగా
Love you, bye bye.
Bye bye.
నీకు ఆ సాక్సులు ఎవరు తెచ్చినారు?
అమ్మ.
అది బ్యాగు.
నాన్న.
సర్లే, నువ్వు అమ్మ కొడుకువా నాన్న కొడుకువా? నా కొడుకువేరా? అమ్మ ఇష్టమా నాన్న ఇష్టమా?
అమ్మ.
చూపెట్టు.
వాడు ఇప్పుడు అలా అన్నాడు కానీ అసలు నానలేదు రెండు నిమిషాలు కాదు కదా, ఒక్క నిమిషం కూడా ఉండలేడండి అస్సలు. ఏదో అలా చెప్పిండు అంతే కదా.
నాన్న కొడుకు.
మొత్తం నాన్న కొడుకే, డాడ్ లిటిల్ ప్రిన్సెస్ అని అంటారు కదా, ప్రిన్స్ అనమాట ఇది. పట్టు
ఏం చేసినావు పండ్లని? అవురా పండ్లని ఏం చేసినావు?
ఏం చేయలే.
ఆ అన్నావా? ఎట్లా అన్నావు మరి? ఆ అనొచ్చునా? నేను చెప్పినా కదా నువ్వు అనా కూడా పండ్లు చెడిపోతాయిరా మనకని. దాన్ని గోర్చి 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 అంతా గొగ్గర పండ్లు తీసుకొని వచ్చినాడు దొంగ నా కొడుకు. రాలకూడదామా? రాత్రి కట్ట తీసుకొని వస్తావా? రాలకూడదాం పండు.
దయచేసి పళ్ళు పెట్టడానికి పోయింది.
జేజీకి పళ్ళు పెట్టుకుని నీకు పోయిందా? నీకు కూడా పెడతారు అట్లా చేస్తే నువ్వు. వరుణు.
వీడిని స్కూల్కి తీసుకోపోయిన ప్రతిసారి నాకు ఏమనిపించింది తెలుసా, నేను కూడా మళ్ళీ స్కూల్కి పోతున్నా అనిపించింది అండి. దా తొందరగా పోదాం. బాలా ఇంకేదన్నా కొనుక్కో, ఇది ఒకటి కొనుక్కొని.
పరిచయం పడుతుంది.
ఇంట్లో చాక్లెట్స్ ఉంటాయి వరుణు, సరిదవుతుంది, జలుబు జలుబు అవుతుంది, డాక్టరు చూదేస్తాడు. ఒకటి.